ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
అంగన్వాడీ టీచర్లు, వర్కర్ల దీక్షలు, స్ట్రైకులు, వాళ్లకు వాళ్ళ పనికి గిట్టుబాటు, ఈరోజు వాళ్ళు జీతభత్యాలు, వాళ్ళ ఉద్యోగ భద్రత, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు పూర్తిగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం గడిచినా ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏది ఒక్కటి కూడా నెరవేరలేదు. కాబట్టి మీరు తొందరగా మా ఉద్యోగ భద్రత కల్పించి మాకు కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పి వాళ్ళ డిమాండు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రైకులు, బందులు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ కనీస కోరికలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో నిత్యావసర సరుకులు అయితేనేమి, ఒక కనీస ఒక సంసారం గడచాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఎంత జీతం కావాలా, అంగన్వాడీ అంగన్వాడీలో టీచర్ పోస్టు కానీ ఆయా పోస్టు కానీ ఉంటే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అర్హులు కాదని ఒకటి ఉంది. ప్రభుత్వం ఇచ్చే సలుగు అర్హులు గారు, వాళ్ళకి ఏదైనా కావాలంటే గవర్నమెంట్ ఇయ్యదు. వాళ్ళు ఇచ్చే తక్కువ జీతంతోనే వాళ్ళు సంసారాలు చేసుకొని ప్రతి సెంటర్లో యాభై నుంచి నూరు మంది పిల్లలను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర తీసుకొని వచ్చి వాళ్లకు మంచి చెడ్డలు చూ చూడాల్సిన బాధ్యత అంగన్వాడీ ఆయాల మీద, టీచర్ల మీద ఉంది. అటువంటి పనిని వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నప్పటికీ వాళ్ళకు వేరే వేరే ఆదాయాలు ఏది లేనప్పటికీ ప్రభుత్వాలు గుర్తించి మాకు ఇవ్వాల్సిన జీతం, మా పనికి గిట్టుబాటు జీతం ఇవ్వని చెప్పి వాళ్ళు అడగటము సహజంగా ధర్మమైన పని. ఏ ప్రభుత్వమైనా చేయాల, ఏ ప్రభుత్వమైనా ఆలోచించాల, సగటు జీవితం ఎంత ఎంత ఖర్చు అవుతుందని ఆలోచించాల. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే ఈరోజు పదకొండు వందలు. నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి, ఇండ్ల కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి, డీజిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, ఎక్కడికి పోవాలన్నా ఎక్కడికి రావాలన్నా ఖర్చు పెరిగిపోయింది. దానికి తగ్గట్టుగా మనం జీతం ఇవ్వకపోతే ఎట్లా బతుకుతారు మనుషులు? ఈ ఉద్యోగస్తులు వేరే పని చేసుకునే దానికి లేదు. వేరే వేరే వాళ్ళైతే ఏదో ఒక పని చేసుకుని పది రూపాయలు ఎక్కువ సంపాదించుకుంటూ ఉన్నారు.
ఒక ఉద్యోగం పేరుతో వాళ్ళ జీవితాలను మనము చింద్రమంద్రం చేసే హక్కు మాకు ఏ చట్టం ఇచ్చింది? అన్ని విధాలు ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా? ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే ఒక మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన దృష్టిలో ఈ డిమాండ్లని పెట్టి ఇలా కావాల్సిన వేతనాలు పెంచే విధంగా మేము ప్రొద్దుటూరు వాసులంగా వాళ్ళకు సపోర్టుగా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, అంగన్వాడీలకు మాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. చాలా ఏళ్ళ నుంచి మేము కూడా వార్డులలో కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా పనిచేసినాము. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళకు ఎంట ఉండి పని పని చేసిన మేమంతా ఉన్నామని చెప్పి సుధాకర్ రెడ్డి గారు అయితేనే మేము అయితేనేమి ఉన్నాము. ఆయాల పోస్ట్ అయితేనేమి, టీచర్ల పోస్టులు అయితేనేమి ఏ ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వకుండా ఉచితంగా ఉద్యోగ ఉద్యోగాలు కూడా ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కూడా మేము కలిగించినాము. వాళ్ళ కనీసమైన న్యాయమైన ధర్మ ధర్మమైన కోరికలను ఖచ్చితంగా సాధించే వరకు మేము వాళ్ళ ఎంట ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా వాళ్ళకి ఎటువంటి ఏ అవసరం వచ్చినా మేము వాళ్లకు ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక పెద్ద పెద్దవాళ్ళగా అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంగన్వాడీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.